తెలుగు జాతి అభివృద్ధి కోసం రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పొట్టి శ్రీరాములు త్యాగం మనకు నేర్పుతుందని ఎన్టీఆర్ జిల్లా ఆర్యవైశ్య సంఘం మాజీ అధ్యక్షులు కొనకళ్ళ విద్యాధరరావు అన్నారు. అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వద్ద ఉన్న త్రిమూర్తి చౌక్లో చాంబర్ ఆఫ్ కామర్స్ మాజీ అధ్యక్షులు, ఎన్టీఆర్ జిల్లా ఆర్యవైశ్య సంఘం మాజీ అధ్యక్షులు కొనగళ్ళ విద్యాధరరావు ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా విద్యాధరరావు మాట్లాడుతూ తెలుగు జాతికి ప్రత్యేక రాష్ట్రం కోరుతూ పొట్టి శ్రీరాములు ప్రాణాలు అర్పించి అమరజీవిగా మిగిలారని అన్నారు. తెలుగు జాతి కోసం పొట్టి శ్రీరాములు చేసిన ప్రాణత్యాగం నేటి తరానికి స్ఫూర్తిదాయకం అన్నారు. గత ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం నవంబర్ 1న ప్రకటించిందని, కూటమి ప్రభుత్వం ఆత్మార్పణ దినోత్సవం పేరుతో అమరజీవి వర్ధంతిని అధికారిక కార్యక్రమంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించి నిర్వహించడం ఆనందించదగ్గ విషయమని అన్నారు. రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ తెలుగు జాతి అభివృద్ధి కోసం కృషి చేయాలని పొట్టి శ్రీరాములు త్యాగము మనకు నేర్పుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొని పొట్టి శ్రీరాములకు ఘన నివాళులు అర్పించారు.
భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసం, ముఖ్యంగా తెలుగు రాష్ట్రం కోసం 58 రోజులు అమర నిరాహార దీక్ష చేసి ఈ రోజు తెలుగు వారికి ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చినటువంటి మహనీయుడు పొట్టి శ్రీరాములు గారు. ఆయన యొక్క వర్ధంతిని జరుపుకోవడం చాలా ఆనందదాయకం. విజయవాడ మహానగరంలో కార్పొరేషన్ దగ్గరలో ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు గారి ఒక చౌక్ ఇది. అక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం, మరి గత ప్రభుత్వంలో ఇక్కడ రోసీ గారి విగ్రహం, పొట్టి శ్రీరాములు విగ్రహం, మహాత్మా గాంధీ విగ్రహం త్రిమూర్తి చౌక్ అని ప్రారంభించడం చాలా ఆనందదాయకం. భావితరాలకి మరి నిస్వార్థంగా పనిచేసి తెలుగు రాష్ట్రం కోసం కష్టపడినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. గతంలో రాజశేఖర రెడ్డి గారు మరి నెల్లూరుని పొట్టి శ్రీరాములు జిల్లాగా పెట్టడం, మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మళ్ళీ నవంబర్ 1ని ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం చేయడం, ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం ముఖ్యంగా మరి ఆయన వర్ధంతిని రాష్ట్రానికి అధికారికంగా ప్రకటించడం చాలా ఆనందదాయకం. మరి గత ప్రభుత్వం చేసినటువంటి మంచి పనులతో పాటు ఇప్పుడు పొట్టి శ్రీరాములు గారి యొక్క మననం చేసుకోవడం మనందరి బాధ్యత. ఈ తెలుగు రాష్ట్రం కోసం మరి 58 రోజులు అమర నిరాహార చేసినటువంటి పొట్టి శ్రీరాములు యొక్క ఈ రోజు విజయవాడ అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం తరఫున ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆ మహానుభావుడికి జోహార్ పొట్టి శ్రీరాములు, జోహార్ పొట్టి శ్రీరాములు, జోహార్ పొట్టి శ్రీరాములు. మరి ఈ కార్యక్రమంలో మరి అనేక ఈ విగ్రహానికి తోడ్పాటు చేసినటువంటి గౌరవ మాజీ మంత్రి వర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, ఈ డివిజన్ ముఖ్య నాయకుడు కార్పొరేటర్ చటర్జీ గారి ఆధ్వర్యంలో గతంలో 2016లో ఇక్కడ ఉన్నటువంటి బ్యారేజ్ దగ్గర ఉన్నటువంటి విగ్రహాన్ని గత ప్రభుత్వం తొలగించినప్పటికీ మళ్ళీ మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆ విగ్రహాన్ని ఇక్కడ పునర్నిర్మించడం జరిగింది. ఎప్పుడైనా ఎక్కడైనా మరి అలాంటి వాళ్ళని స్మరించుకునేటువంటి అవకాశం కల్పించినటువంటి గౌరవ మాజీ మంత్రి వర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి, అలాగే ఈ రోజు కార్యక్రమం చేస్తున్నటువంటి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి మరి పొట్టి శ్రీరాములు గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని రాష్ట్రంగా ప్రకటించినందుకు మరొకసారి విజయవాడ ఆర్యవైశ్య తరఫున వారికి కంగ్రాచులేషన్, thanks చెప్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
ఈరోజు పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఆంధ్ర రాష్ట్రం కోసం అసువులు బారిన పొట్టి శ్రీరాములు గారిని తలుచుకుంటూ ఈరోజు అందరూ వర్ధంతి కార్యక్రమం చేయవలసిందిగా కోరుతున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.